నంద్యాల జిల్లా మండల కేంద్రమైన వెలుగోడు సమీపంలో ఉన్న వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో మంగళవారం చేప పిల్లలను విడుదల చేశారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా 21,15,000 చేప పిల్లలను రిజర్వాయర్లో విడిచిపెట్టారు. మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్ హీరా నాయక్ మాట్లాడుతూ మత్స్యకారుల ఉపాధి కోసం ప్రతి ఏటా చేప పిల్లలను విడుదల చేస్తామన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న చెరువులు, రిజర్వాయర్లలో కోటి 10 లక్షల చేప పిల్లలను విడుదల చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ కృష్ణారెడ్డి గారు, ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి గారు, వెలుగోడు ఎస్ఐ సురేష్ గారు, వెలుగోడు మండలం టీడీపీ అధ్యక్షులు ముల్లా అబ్దుల్ కలాం గారు, పట్టణ అధ్యక్షులు మోహన్ రసూల్ గారు, తెలుగు సంఘం అధ్యక్షులు మద్దయ్య గారు, తెలుగుదేశం నాయకులు ఎల్లాల కృష్ణుడు, తెలుగు రమణ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Heera Naik, joint director fisheries నంద్యాలకి నేను జస్ట్ ఓన్లీ 3 మంత్స్ అయిందండి ఇక్కడ రావడం జరిగింది. ఈ సీడ్ స్టాకింగ్ ప్రోగ్రామ్ 2025-26 సంవత్సరానికి గాను మనము అంటే మనకి ఈ వెలుగోడు రిజర్వాయర్ వచ్చేసి 4700 టోటల్ వాటర్ స్ప్రెడ్ ఏరియా హెక్టార్లలో ఉందండి. మనకు వచ్చేసి డిపార్ట్మెంట్ నామ్స్ ప్రకారంగా ఎఫెక్టివ్ వాటర్ స్ప్రెడ్ ఏరియా తీసుకున్నట్లయితే మనకు 3525 హెక్టార్స్ వస్తుందండి. దాంట్లో వచ్చేసి ఇక్కడ లైసెన్స్ హోల్డర్ 600 మంది కేవలము వాళ్ళు చేపల వేట చేసుకొని ఏమంటారంటే totally depending upon their fishing livelihood only reservoir fishing అనేది ఒక భాగంగా పెట్టుకొని గౌరవ సభ్యులు గారు మన ఎమ్మెల్యే గారిని కూడా మేము వెళ్ళిన అడ్వాన్స్ వెళ్ళి సార్ని రిక్వెస్ట్ చేసాము. సార్ ఇట్లా డేట్ కూడా ఎమ్మెల్యే గారు కూడా సార్ కొద్దిగా వేరే అర్జెంట్ పని ఉండి రాలేకుండా పోయినారే తప్ప, అయితే సారు లేకున్నా కానీ సారు మీరు కార్యక్రమం చేయండి అని కూడా సూచనలు ఇచ్చారు. అలాగే రాత్రి వచ్చేసి గౌరవ మంత్రివర్యులు ఫరూక్ సార్ గారిని కూడా కలిసాము. సార్ కూడా రావాలనుకున్నారు, కాకుంటే వారికి అక్కడ పార్టీ కార్యాలయం సంబంధించి మీటింగ్ ఉండడం వల్ల వారు అందుకోలేకపోయారని ఈ ప్రోగ్రామ్కి ఇది ఒకటి కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాను. అలాగే ఇక్కడ మన కేవలం మత్స్యకారులే కాదండి, టోటల్గా ఈ రిజర్వాయర్లో 600 మంది కుటుంబాలు కేవలము చేపల వేట సాగించుకుని జీవిస్తున్నారు. లాస్ట్ టైం అయితే మన వాళ్ళు చెప్పినట్లుగా 11 లక్షల చేప పిల్లలు స్టాక్ చేయడం కూడా జరిగింది. ఈసారి అయితే మీ ముందు నేను వినూత్నంగా తీసుకొస్తున్నాను 110 లక్షలు ప్లీజ్, 110 లక్షలు కేవలము మనము ఫిష్ సీడ్ ఫామ్ నంద్యాలలోనే ఇంతవరకు ఎప్పుడు చేయలేదు. ఇది మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం చేపట్టడం కూడా గవర్నమెంట్లో జరిగిందండి. అలాగే వచ్చేసి వీటిని మనము అంటే డిపార్ట్మెంట్ నామ్స్ ప్రకారంగా మనము క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే 21.15 లక్షల చేప పిల్లల్ని సీడ్ స్టాకింగ్ కమిటీ సభ్యులంటే మనకు ఎంపీడీఓ గారు కానీ, తహసీల్దార్ గారు కానీ, అందులో కలెక్టర్ గారు ఎవరైతే నామినేట్ చేసి తహసీల్దార్ గారు, వారి యొక్క సిబ్బంది, తర్వాత panchayat secretary, village revenue officer, అలాగే ఎవరైతే మనకు ఈ చేపలపైన ఆధారపడి ఉండి లైసెన్స్ సిస్టంలో ఉంటారో వారు కూడా ఒక 10 మంది సొసైటీ వాళ్ళు 10 మంది వీళ్ళ సమక్షంలో సీడ్ స్టాకింగ్ చేయాలనే ఉద్దేశంతో ఈ శుభ బ్రహ్మాండమైన ప్రోగ్రామ్ని ఇవాళ మనము చేపట్టడం, అందులో మీరందరూ రావడము. అలాగే నేను మీకు ఇంకో రిక్వెస్ట్, పత్రికా రంగానికి మీడియా రంగానికి చెందిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను స్వాగతం సుస్వాగతం ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు. అలాగే ఈ కార్యక్రమాన్ని మనము ఎప్పుడైతే స్టాక్ చేసిన తర్వాత కూడా మనం అనాలిసిస్ చేసుకున్నట్లయితే 21.15 లక్షల చేప పిల్లల్ని స్టాక్ చేసిన తర్వాత రిజర్వాయర్ కనుక 80% సర్వేలు తీసుకున్న 16.92 కేజీలు లేదా నంబర్స్ మనకు 80% సర్వేలైనా కానీ 16 కోట్ల చిల్లర 16 కోట్ల అమౌంట్ కూడా మనకి వీళ్ళకు ఖచ్చితంగా ఎలాంటి ఈ అంటే చిన్న చిన్న వలలు లేకుండా మంచి వలలతో పట్టి ఇలుగిన జీవనం సాగించినట్లయితే చాలా బ్రహ్మాండంగా మన వాళ్ళు చెప్పారు పెద్దలు లోకల్ వారు కూడా గతంలో కంటే ఈ సంవత్సరము డబుల్ సీడ్ స్టాక్ చేయడం కూడా జరుగుతూ ఉంది. మీరు రావడం కూడా ఈ ప్రోగ్రాంలో చాలా ఆనందదాయకం అండి. Thank you, thank you one and all, thank you once again.